నమస్తే, నేను Priya. Welcome to Lucky News. నీతిమాలిన రాజకీయాలు చేస్తున్న రాజమండ్రి ఎంపీ భరత్ రామ్ కేవలం రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికి మాత్రమే పరిమితమవ్వగా తన సమస్యలను గాలికి వదిలేశారని, తన నియోజకవర్గానికి వస్తే చెప్పులతో సమాధానం చెప్పేందుకు రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోని మిగిలిన నియోజకవర్గాలు ప్రజలు ఎదురు చూస్తున్నారని మాజీ MLC Adireddy Apparao, Janasena party Rajahmundry incharge Atti Satyanarayana అన్నారు. సుబ్రహ్మణ్య మైదానంలో ఈరోజు సోమవారం రాత్రి ఎంపీ భరత్రామ్ నిర్వహించిన సభలో ఆదిరెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వారు ఖండించారు. తన తండ్రి వయసు ఉన్న ఆదిరెడ్డి అప్పారావును అవమానించే విధంగా చేసిన చేష్టలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందని the Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. ప్రతి ఒక్కరూ ఎంపీ భరత్రామ్ విధానాన్ని తప్పుబట్టారన్నారు. బహిరంగ సభలో చెప్పు చూపిస్తావా, నువ్వెంత, నీ స్థాయి ఏమిటి అని రాజమండ్రి మార్గాని భరత్పై విరుచుకుపడ్డారు.
వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరు కూడా అడుగు పెట్టలేరు ఇతని ప్రవర్తన. అతని అదృష్టం బాగుండి, లేకపోతే ప్రజల అదృష్టం బాగుండి ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ ఇక్కడ కూడా ఎమ్మెల్యే ఉంటే ఇతను కార్పొరేట్ స్థాయికి కూడా పనిచేయడు, ఇక్కడ కూడా రానియరు ఇతన్ని మిగతా వాళ్ళతోటి పోల్చుకుంటే. అసలు నిన్న సభలో అతను, మీరందరూ వీడియో వినే ఉంటారు, ఆడియో అంటే ఆయన వీడియో అన్నాడు, అదే నేను చెప్తున్నాను. అదే ఆడియో ఏముంది అందులో చెప్పండి. వాలంటరీని మీరు ఆదిరెడ్డి అప్పారావు గారు ఏమన్నారు? ఏమమ్మా నీ మీద నిందారోపణలు వస్తున్నాయి, నువ్వు వన్ సైడ్గా చేస్తున్నావు, నువ్వు వాలంటరీ అయితే అందరికీ చెయ్యాలి కదా, కొద్దిగా నువ్వు వైఎస్ఆర్సీపీ కార్యకర్త కింద వద్దు అని ఇలా చేసేటట్టయితే మా కార్యకర్తలు నీకు బుద్ధి చెప్తారు, నువ్వు లేదు ఆవిడ కూడా ఆవిడ మాటలు కూడా అంటుంది, లేదండి నేను అంతా చేస్తానంటే అలాగైతే వెళ్ళను గుడ్డు, లేకపోతే బ్యాడ్ అని చెప్పారు. భరత్ గారు దీంట్లో తప్పేముందండి? వాలంటరీ అంటే ఎవరు? మీ కార్యకర్త.
చెప్పండి? మా డబ్బులతోటి, మేము కట్టిన పన్నుల డబ్బులతోటి వాళ్ళు జీతాలు ఇస్తున్నారు. అంటే వాలంటరీ అన్నది అందరికీ సమానంగా పనిచేయవలసిన బాధ్యత. ఆ ఉద్దేశంతో మా జనసేన పార్టీ అధ్యక్షుడు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాలంటరీ వ్యవస్థను మేమేం రద్దు చెయ్యం, కాకపోతే మీరు ఇచ్చి 5,000 జీతం అది సరిపోవటం లేదు అని మా నాయకుడు చెప్పాడు. కొంతమంది వాలంటీర్ పేర్లో మోసం చేస్తున్నారని చెప్పడం జరిగింది. అంతేగాని మేము వాలంటీర్లకి మేము ఎప్పుడూ వ్యతిరేకం కాదు. ఆ ఉద్దేశంతో ఆయన బాధ్యత గల వ్యక్తి కాబట్టి, ఆదిరెడ్డి ఫ్యామిలీకి ఒక విధమైన గుర్తింపు ఉంది కాబట్టి రాజమండ్రిలో ఆయన ఆ విధంగా చెప్పడం జరిగింది. దానికి నువ్వు భూతద్దంలో చూసి ఏదో నీ మైలేజ్ కోసం, నీ పిచ్చి పబ్లిసిటీ కోసం దానికి ఒక సిద్ధమని సభ పెట్టుకుని,
పాపం నా కుమార సమానుడు, నా బిడ్డలాంటి ఎప్పుడో చెప్పాను. వాళ్ళ తండ్రి గారు ఒకసారి ఫోన్ చేసి నాకు, మార్గాన్ని నాగేశ్వరరావు, నీ కొడుకు ఎంతో నా కొడుకు అంతే అప్పారావు, కొంచెం సమంగా చూసుకో అని ఆబోవుల వ్యవహారంలో ఊబులో కూరుకుపోయాడు. ఆ రోజున వాళ్ళ పార్టీ నాయకులే నువ్వు ఎంతగా కాజేసేసావు డబ్బు అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు తిడుతున్నా నీకు సిగ్గు లేదు భరత్రామ్. ఏనాడు కూడా నిన్ను నేనేం పరుషంగా మాట్లాడలేదు. నేను నువ్వేంటి చెప్పు చూపింతావా నాకు? నీ స్థాయి ఎంత? ఏ నా స్థాయిని మించిపోయిన స్థాయి ఉందా నీకు? నువ్వేం మాట్లాడుతున్నాను? చెప్పు చూపితే చెప్పు చూపించండి అంటున్నాడు. నేనేం మాట్లాడాను అక్కడ? ఒక ప్రతిపక్షంలో ఉన్న ఒక ఎక్స్ ఎమ్మెల్సీగా, ప్రజెంట్ ఎమ్మెల్యే మామగారుగా ఏ నాకు అర్హత లేదా ప్రశ్నించడానికి సమస్యల మీద? 36వ వార్డు ఇదిగో మా ఎక్స్ కార్పొరేటర్ ఇక్కడే ఉన్నాడు తంగెళ్ళ బాబీ. వాళ్ళ లో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా మా కార్యకర్తలు ఫోన్ చేసి ఈశ్వరి అనే అమ్మాయి మమ్మల్ని ఓటు వేయకపోతే మీ సంక్షేమ పథకాలు కట్ అయిపోతాయని బెదిరింటుందండి అని అంటే, నేను మరి మొట్టమొదటి నుంచి విన్నాడో లేకపోతే లేదో అతను మతి మరిపు కూడా వచ్చేసింది. అమ్మా ఈశ్వరి బాగున్నావా? నువ్వేంటి వైఎస్ఆర్ కార్యకర్తలాగా ప్రవర్తిస్తున్నావట, అందు గురించి నువ్వు ఏకపక్షంగా వెళ్ళకు, అంటే నేను వెళ్ళట్లేదండి అన్నాడు అన్నది ఆమె. అంటే నువ్వు వెళ్ళకపోతే it is good, ఆ మాటలు కూడా వినపడుతున్నాయి అందులో. నువ్వు వెళ్తే మాత్రం it is bad, మా వాళ్ళు ఊరుకోరు అన్నాను మా కార్యకర్తలు. అంటే ఊరంతా కార్యకర్తలని కాదు, పాపం అతను భ్రమలో పడిపోతున్నాడు భాస్కర్ ఇతను భరతరాం. ఆ వార్డులో వాళ్ళందరూ మా ఇంటికి వచ్చారు, ఆ అమ్మాయి బిహేవియర్ బాగోలేదండి అని. ఏంటి నువ్వు చెప్పేది, నేనేమనుకుంటున్నా నువ్వు అంటే అప్పుడు అడిగాం. అడిగితే ఇప్పుడు కూడా ఆ అమ్మాయి నేను కనపడి నాకేం తెలియదండి బాబు, నాకు సంబంధం లేదండి, ఆ వీడియో కూడా అదే ఆడియోనో వీడియోనో వీడియో ఆడియో వేస్తారని మేము అనుకోలేదండి అని చెప్తుంది మాకు కార్పొరేటర్. అవన్నీ వదిలేండి, దీన్ని జడిసేదే లేదు. నేను ఇలాంటివి చాలా చూశాను. ఒక ప్రతిపక్ష పార్టీలో ఉండి ప్రజెంట్ ఎమ్మెల్యే మామగా ఎక్స్ ఎమ్మెల్సీగా నేను అడిగే రైట్ నాకు ఉంది, నేను అడుగుతాను, ఆ అమ్మాయి సమాధానం చెప్పాలి. చెప్పకుండా తెంగరాశాలు ఎత్తే ఊరుకునేది లేదని అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, అందరికీ చెప్తాను. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఈ వాలంటీర్లందరినీ కూడా 5,000 6,000 జీతంతో మీరు ఏం బతుకుతారు? చంద్రబాబు నాయుడు గారు జనసేన కలిపి పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ ఫారం చేస్తారు, అదే రాబోయేది మా గవర్నమెంటే అన్నాను నేను. ఎస్, రాబోయేది పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉమ్మడిగా గవర్నమెంట్ ఫారం చేస్తున్నారు, తెలుగుదేశం జనసేన. అప్పుడు మీ అందరికీ కూడా కనీసం మనిషి బతకడానికి, ఒక కుటుంబం బతకడానికి ఇంత ఉండాలి. మేము ఎప్పుడు కూడా కౌన్సిల్లో సమాన పనికి సమాన జీతం అని మేము ఆర్గ్యూ చేసేవాళ్ళం. ఆ ఉద్దేశంతో నేను మాట్లాడుతూ ఉంటాను. నీలాగా చెల్లెమ్మలో.